హలో అండి, మన డిఎస్సి సిరీస్లో భాగంగా మనం నిన్న ఎయిత్ క్లాస్లోని ఫస్ట్ లెసన్ చూసాం. ఈరోజు సెకండ్ లెసన్ కణం జీవుల మౌలిక ప్రమాణం అనే సెకండ్ లెసన్ గురించి చెప్పుకుందాం. అసలు కణం అంటే ఏంటి? మన జీవితం మొదలైందే కణంతో. ఈ భూమి మీద ఫస్ట్ జీవి ఏర్పడింది అంటే ఒక కణం ద్వారా. అందుకనే కణాన్ని ఏమంటామంటే కణం జీవుల యొక్క మౌలిక ప్రమాణంగా మనం చెప్పుకోవచ్చు. మూల ప్రమాణం, కణం యొక్క మౌలిక ప్రమాణం మూల ప్రమాణం అని చెప్పుకోవచ్చు. కణం జీవి యొక్క క్రియాత్మక నిర్మాణాత్మక ప్రమాణం అని కూడా చెప్పుకోవచ్చు. ఓకేనా? మనకి కొన్ని వందల సంవత్సరాలు, సుమారు ఒక త్రీ ఫిఫ్టీ ఇయర్స్ ఎగో అనుకోండి, సూక్ష్మజీవుల గురించి అసలు తెలీదు. మన చుట్టూ ఉన్న సూక్ష్మజీవులు అసలు ఏమున్నాయి, ఏ ఏది మనకి యూజ్ అవుతుంది, ఏది డిసీజ్ కలుగజేస్తుంది, ఇట్లాంటివన్నీ మనకేం తెలియదు. కొంతమంది శాస్త్రవేత్తల ప్రయోగాల వల్ల మనం ఈరోజు సూక్ష్మజీవ ప్రపంచాన్ని గురించి తెలుసుకోగలిగాం. సూక్ష్మజీవుల గురించి పూర్తిగా అవేర్నెస్ అయితే మనకు వచ్చింది. అందులో ముఖ్యమైన వారు ఎవరు అంటే Athanasius Kircher, John Swammerdam, Antonie van Leeuwenhoek, Robert Hooke. ఇలాంటి మహానుభావుల వల్ల మనం సూక్ష్మజీవ ప్రపంచాన్ని గురించి ఈరోజు తెలుసుకోగలిగాం. ప్రతి దానితో మనం అవేర్నెస్ పొందగలిగాం. ఇది డిసీజ్ కలుగజేస్తుంది, లేదంటే ఇది ప్రయోగాలకు యూజ్ అవుతుంది, ఇది అగ్రికల్చర్లో యూజ్ అయ్యే సూక్ష్మజీవి, ఇట్లాంటివన్నీ మనం ఈరోజు తెలుసుకోగలిగాం. ఓకేనా? ఆంథోనీ వాన్ లీవెన్హుక్ గారు సిక్స్టీన్ సెవెంటీ ఫోర్లో బ్యాక్టీరియా, ఈస్ట్, ప్రోటోజోవా, ఆర్బీసీ లాంటి వాటిలలో చలించే అలాంటి సజీవ వాటిలో కణాలని కనుగొన కనుగొనగలిగారు. నీటిలో కూడా సజీవ కణాలని ఆయన కనుగొనగలిగారు. అంతేకాకుండా తను ఎన్నో మైక్రోస్కోప్ మైక్రోస్కోప్ని కనుగొనడానికి చిన్న చిన్న కటకాలు ముందు కనిపెట్టి దాని తర్వాత మైక్రోస్కోప్ని కూడా కనిపెట్టారు. ఓకేనా? ఇప్పుడు కణం గురించి చూద్దాం. కణం కణాన్ని కనుగొన్నది, పేరు పెట్టింది ఎవరు అంటే రాబర్ట్ హుక్. రాబర్ట్ హుక్ కణాన్ని కనుగొన్నారు మరియు పేరు పెట్టారు. అసలు కణం కణం అనే పేరు ఎందుకు పెట్టారు అంటే దాని ఒక చిన్న రూమ్ లాగా ఉంటుంది. కణం అనే దానికి మీనింగ్ లాటిన్ లాంగ్వేజ్లో కణం అనే దానికి అర్థం ఏంటి అంటే చిన్న గది అని అర్థం. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇంత చిన్న బిట్ వస్తుందా అని మీరు అనుకోవచ్చు, కానీ వస్తాయి. లాస్ట్ ఇయర్ డిఎస్సిలో వెరీ డెడ్ ఈజీగా ఉంది కంటెంట్ అయితే మాత్రం. ఓకేనా? చూసుకోండి. ఇంకా కేంద్రకం గురించి చూసుకుంటే మనకి ఫెలిస్ ప్యాంటనా గారు మొట్టమొదటిగా కేంద్రకాన్ని జంతువుల యొక్క బాహ్య చర్మంలోని ఎపిథీలియల్ సెల్స్లో కేంద్రకాన్ని చూశారు. అంతే, దాని మీద ప్రయోగాలు చేయలేదు, దానికి కేంద్రకం అని పెట్టలేదు, ఇదే కేంద్రకం అవ్వచ్చు అని కన్ఫర్మ్ చేసి చెప్పలేదు, ఏం లేదు. కాకపోతే ఫస్ట్ మనకి కేంద్రకాన్ని గుర్తించింది జంతువుల బాహ్య చర్మంలో ఎవరు అంటే మాత్రం ఫెలిస్ ప్యాంటానా గారు అని గుర్తుపెట్టుకోవాలి. ఇంకొకటి, కేంద్రకాన్ని కనుగొన్నది, దానికి పేరు పెట్టింది ఎవరు అంటే రాబర్ట్ బ్రౌన్. ఈ హుక్ హుక్ అంటే కేంద్రకం, కణం, సారీ హుక్ కనుగొన్నది కణం, హుక్ కణం, ఇట్లా గుర్తుపెట్టుకోండి.
కణంకి హుక్ పట్టుకుంది అని మీ ట్రిక్ ఒకటి పెట్టుకోండి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే కేంద్రకం, కేంద్రకం బ్రౌన్ కలర్లో ఉంది. అదేంటి కేంద్రకం బ్రౌన్ కలర్లో కనిపిస్తుంది? ఇట్లా ఇట్లా ఒక ట్రిక్ పెట్టుకోండి, గుర్తు ఈజీగా గుర్తుంటుంది. కేంద్రకం యొక్క అభిరంజన మిథిలిన్ బ్లూ. ఇప్పుడు కేంద్రకాన్ని మనం ఏ విధంగా అయినా చూడాలి, మైక్రోస్కోప్ త్రూ చూడాలి అంటే దాన్ని అభిరంజనం చేయాల్సి ఉంటుంది. సో దాన్ని దాని యొక్క కేంద్రక అభిరంజనం కోసం యూజ్ చేసే అభిరంజనం ఏంటి అంటే మిథిలిన్ బ్లూ. ఇట్లాంటివి వస్తూ ఉంటాయి. హరితరేణు యొక్క అభిరంజనం, మైటోకాండ్రియా అభిరంజనం, ఇట్లాంటివన్నీ మనకి ముందు ముందుగా చూస్తాం. సో ఇప్పుడైతే కేంద్రకం యొక్క అభిరంజనం ఏంటంటే మిథిలిన్ బ్లూ అని గుర్తుపెట్టుకోండి. ఇంకా మనం కొన్ని కొన్ని ప్రయోగాలు మనకి బుక్లో ఇచ్చారు. ఉల్లిపొర ఉల్లిపొర తీసి దానికి స్లైడ్ మీద వేసి అభిరంజనం చేసి ఇట్లా పక్కకి వంచి చూస్తే మనకి కేంద్రం గమనించవచ్చు కేంద్రకాన్ని అని ఇచ్చారు. మళ్ళీ జంతువుల్లో అయితే చీక్ సెల్స్, బుగ్గ కణాలు కొంచెం ఇట్లా గీకి స్లైడ్ మీద వేసి అభిరంజనం చేసి చూస్తే కేంద్రకాన్ని గమనించవచ్చు అని మనకి ఇచ్చారు. ఆ ప్రయోగాలు రెండు ఒకసారి చూసుకోండి, వాటి నుంచి బిట్స్ వచ్చేవి ఏమీ లేవు. సో ఇంకా వచ్చేసి అంటే కణత్వచం. కణత్వచం అంటే ఏంటంటే ఇది ఓన్లీ యానిమల్స్లో మాత్రమే మనం చూస్తాం కణత్వచాన్ని. కణ కవచం ప్లాంట్స్ రక్షణ ఇస్తుంది. కణత్వచం వచ్చేసి ఆకారాన్ని జీ జీవులకి జంతువులకి ఆకారాన్ని ఇస్తుంది. కణ కవచం వచ్చే వచ్చేసి రక్షణ, ప్రొటెక్షన్ మొక్కలకి. Main difference between the animals and plants అంటే యానిమల్స్లో కణత్వచం ఉంటుంది, ప్లాంట్స్లో కణ కవచం ఉంటుంది అని మనం చెప్పుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు మళ్ళీ ఇక్కడ మనకి ఏకకణ జీవులు, ఏకకణ జీవులు వచ్చేసి bacteria, bacteria, amoeba, paramecium, paramecium and Chlamydomonas. Chlamydomonas ఏకకణ జీవులు. మన కణం నుంచి జీవి, కణం జీవి యొక్క క్రియాత్మక నిర్మాణాత్మక ప్రమాణం అని చెప్పుకున్నాం కదా. కణం ఏకకణ జీవుల నుంచి మన ఇంత జనాభా ఈరోజు అనేది ఫామ్ అవడం జరిగింది. అసలు ఫస్ట్ జీవం పుట్టింది ఎక్కడ అంటే ఏకకణ జీవి రూపంలో మనం పుట్టింది. ఏకకణ జీవులు ఏంటంటే బ్యాక్టీరియా, అమీబా, పారామీషియం, క్లామిడోమోనస్. అసలు ఏకకణ జీవులు అంటే ఏంటి అంటే ఆ జీవులో ఒక కణం మాత్రమే ఉంటుంది. ఒక కణం ఉంటే మిగతా ఫంక్షన్స్ అన్నీ ఎలా జరుగుతాయని మనం అనుకోవచ్చు. కానీ ఆ ఒక్క కణమే అన్ని అన్ని ఫంక్షన్స్ని చేస్తుంది. ఎగ్జాంపుల్ రిప్రొడక్షన్, డైజెషన్, ఇవన్నీ విసర్జన క్రియ కావచ్చు, ప్రత్యుత్పత్తి, ఆహార వ్యవస్థ, నీటి సరఫరా, ఇవన్నీ అవన్నీ ఒకటే కణం నిర్వర్తిస్తుంది. ఈ విధులన్నిటిని ఓన్లీ సింగిల్ సెల్.
సింగిల్ సెల్ అనేది ఈ ఫంక్షన్స్ అన్నీ నిర్వర్తిస్తుంది. వాటిని ఏకకణ జీవులు అంటారు. అవి ఏంటంటే బ్యాక్టీరియా, అమీబా, పారామిషియం, క్లామిడోమోనస్. ఏకకణ జీవుల గురించి అయిపోయింది. ఇప్పుడు మనం రక్త కణాలు, రక్త కణాలు రెండు రకాలు, ఓకేనా? R B C, R B C and W B C. R B C అంటే రెడ్ బ్లడ్ సెల్స్, డబ్ల్యూబీసీ వచ్చేసి వైట్ బ్లడ్ సెల్స్. మళ్ళీ డబ్ల్యూబీసీలో ఫైవ్ టైప్స్ ఉన్నాయి మనకి. డబ్ల్యూబీసీ వచ్చేసి ఐదు రకాలు: బేసోఫిల్స్, న్యూట్రోఫిల్స్, ఇసినోఫిల్స్ అండ్ ఈ మూడింటిని ఏమంటారు అంటే గ్రాన్యులోసైట్స్. గ్రాన్యులోసైట్స్ అంటే ఈ కణం లోపల గ్రాన్యూల్స్ అనేవి ఉంటాయి. ఇంకా వచ్చేసి మనకి లింఫోసైట్స్, మిగతా రెండు లింఫోసైట్స్ అండ్ మోనోసైట్స్. ఇవి వచ్చేసి ఏ గ్రాన్యులోసైట్స్. గ్రాన్యులో డబ్ల్యూబి రక్త కణాల్లో రెండు రకాలు, R B C, W B C, white blood cells and white blood cells. మళ్ళీ డబ్ల్యూబీసీలో వచ్చేసి two types, granulocytes and agranulocytes. గ్రాన్యులోసైట్స్లో మళ్ళీ three types, basophils, neutrophils, eosinophils. ఏ గ్రాన్యులోసైట్స్లో ఏ గ్రా ఏ గ్రాన్యులో అంటే గ్రాన్యూల్స్ లేనివి, గ్రాన్యులోసైట్స్ అంటే గ్రాన్యూల్స్ ఉన్నవి. గ్రాన్యూల్స్ అంటే చిన్న చిన్న మాలిక్యూల్స్ ఆ బ్లడ్ బ్లడ్ సెల్ లోపల ఇట్లా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రకం ఇలా ఉంది అనుకోండి, ఇలా ఇందులో గ్రాన్యూల్స్ ఉంటాయి, ఇందులో గ్రాన్యూల్స్ అనేవి ఉండవు, ప్లెయిన్గా ఉంటుంది. ఆ గ్రాన్యూల్స్ ఉన్నవి ఏంటి అంటే బేసోఫిల్స్, న్యూట్రోఫిల్స్, ఇసినోఫిల్స్. గ్రాన్యూల్స్ లేనివి లింఫోసైట్స్ అండ్ మోనోసైట్స్. మళ్ళీ ఇవన్నీ ఒకసారి చూసుకుందాం. కణం అనేది జీవి యొక్క క్రియాత్మక నిర్మాణాత్మక ప్రమాణం. అసలు సూక్ష్మజీవి ప్ర ప్రపంచాన్ని మనకి ఇంట్రడ్యూస్ చేసిన వాళ్ళు ఎందరో మహానుభావులు ఉన్నారు. అందులో కొంతమంది Athanasius Kircher, John Swammerdam, Antonie van Leeuwenhoek, Robert Hooke. Antonie van Leeuwenhoek sixteen seventy ఫోర్లో ఏం చేశారంటే బ్యాక్టీరియా, ఈస్ట్, ప్రోటోజోవా, ఆర్బీసీ లాంటి వాటిలో సజీవ కణాలను గుర్తించారు. అండ్ నీటిలో కూడా ఆయన సజీవ కదిలే చిన్న చిన్న అతి చిన్న మైక్రో ఆర్గానిజమ్స్ లాంటి సజీవ కణాలని గుర్తించి కటకాలను కూడా తయారు చేశారు ఆంథోనీ వన్ లీవెన్ హుక్ గారు. వచ్చేసి రాబర్ట్ హుక్ రాబర్ట్ హుక్ గారు కణాన్ని కనుగొన్నారు. కణాన్ని కనుగొని పేరు పెట్టింది ఎవరు అంటే ఆ ఘనత మనకి రాబర్ట్ హుక్ గారికి చెందుతుంది. రాబర్ట్ హుక్ గారు ఓక్ మొక్క యొక్క బెరడులో, ఇది గుర్తుంచుకోండి, ఓక్ మొక్క యొక్క బెరడులో రాబర్ట్ హుక్ గారు కణాన్ని గుర్తించారు.
ఇంకా వచ్చేసి కణం అనగా అర్థం ఏంటి అని అడగవచ్చు. కణం అనగా అర్థం చిన్న గది, small room in Latin language, Latin భాషలో చిన్న గది అని అర్థం. మళ్ళీ కణం అయిపోయింది. ఇప్పుడు కేంద్రకం గురించి చూద్దాం. ఫెలిస్ ప్యాంటానా మొదటిగా కేంద్రకాన్ని జంతువుల యొక్క బాహ్య చర్మంలోని ఎపిథీలియల్ సెల్స్లో, జంతువుల బాహ్య చర్మం అంటే ఇది మన ఎపిడర్మల్ సెల్స్, బాహ్య చర్మంలోని ఎపిథీలియల్ సెల్స్లో కేంద్రకాన్ని గుర్తించారు. కేంద్రకాన్ని గుర్తించారే కానీ మిగతా జంతువులన్నీ కేంద్రకాన్ని కలిగి ఉంటాయి, ఆ కేంద్రకం యొక్క విధులు ఏంటి అని ఆయన ఏం ఇంకా ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వలేదు. సో అక్కడ గుర్తించారు అంతే, అక్కడితో వదిలేశారు. కేంద్రకాన్ని కనుగొన్న ఘనత మాత్రం రాబర్ట్ బ్రౌన్ గారికి ఇవ్వచ్చు. ఓకేనా, రాబర్ట్ బ్రౌన్. కేంద్రకం యొక్క అభిరంజనం ఏంటంటే మిథిలిన్ బ్లూ. మనం ఇవి కావాలంటే మనకి టెక్స్ట్ బుక్లో ఇచ్చారు. మొక్కల యొక్క కేంద్రకాన్ని గమనించాలి అంటే ఉల్లి పొరను తీసుకొని స్లైడ్ మీద వేసి ఇట్లా ప్రయోగం ఇచ్చారు. అండ్ మనకి యానిమల్ లో కేంద్రకం కనుగొనాలి అంటే మాత్రం చీక్ సెల్స్, బుగ్గ కణాన్ని ఇట్లా చిన్నగా గీరి స్లైడ్ మీద వేసి ఆ ప్రయోగం ఇచ్చారు, చూసుకోండి. కణత్వచం యానిమల్స్లో మాత్రమే ఉంటుంది జీవి జీవిత ఆకారాన్ని ఇవ్వడానికి. కణకవచం ప్లాంట్స్లో ఉంటుంది జీవి రక్షణ కోసం. సారీ, ఏకకణ జీవులు అంటే బ్యాక్టీరియా, అమీబా, పారామిషియం, క్లామిడోమోనాస్. ఏకకణ జీవుల్లో వాటి యొక్క ఫంక్షన్స్ అన్నీ ఒక సింగిల్ సెల్ మాత్రమే నిర్వర్తిస్తుందని మనం చెప్పొచ్చు. విసర్జన కావచ్చు, ప్రత్యుత్పత్తి, డైజెస్ట్ డైజెషన్ కానీ ఇంకా ఏదైనా అన్ని ఫంక్షన్స్ ఒక సింగిల్ సెల్ మాత్రమే నిర్వర్తిస్తుంది. మళ్ళీ రక్త కణాలు, రక్త కణాల్లో ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు. తెల్ల రక్త కణాలు ఏంటంటే గ్రాన్యులోసైట్స్, ఏ గ్రాన్యులోసైట్స్. కణికా కణాలు, కణిక రహిత కణాలు. అందులో గ్రాన్యులోసైట్స్ ఏంటంటే బేసోఫిల్స్, న్యూట్రోఫిల్స్, ఇసినోఫిల్స్. మళ్ళీ ఏ గ్రాన్యులోసైట్స్ ఏంటంటే లింఫోసైట్స్, మోనోసైట్స్. ఓకేనా. మనం ఫర్దర్గా చూసుకున్నట్లయితే అతి చిన్న బ్యాక్టీరియా కణం అది zero point one to zero point five microns ఉంటుంది. కంటికి కనిపించనంత, అంటే మైక్రోస్కోప్లో మాత్రమే దాన్ని మనం చూడగలం. ఇంకొకటి వచ్చేసి మానవుని యొక్క కాలేయ కణం, మూత్రపిండ కణాలు థర్టీ మైక్రాన్స్ ఉంటాయి. Twenty to thirty sorry twenty to thirty microns అవి మనం చూడొచ్చు. ఓకేనా. మానవుని నాడీ కణం నైంటీ టు హండ్రెడ్ సెంటీమీటర్స్ వరకు ఉంటుంది. ఇవి గుర్తుంచుకోండి కంపల్సరీ. అతి చిన్న బ్యాక్టీరియా కణం zero point one to zero point five, మానవుని కాలేయ మూత్రపిండ కణాలు ట్వంటీ టు థర్టీ మైక్రాన్స్, మానవుని యొక్క నాడీ కణం నైంటీ టు హండ్రెడ్ సెంటీమీటర్.
అతిపెద్ద కణం ఏంటి అంటే ఆస్ట్రిచ్ అండకణం. ఇది మనం ఎప్పటి నుంచో చదువుకుంటున్నాం, ఎన్నోసార్లు రిపీటెడ్గా అడిగిన బిట్ టెట్ అండ్ డిఎస్సిలో. ఓకేనా? అతిపెద్ద కణం ఆస్ట్రిచ్ యొక్క అండకణం. దీని పరిమాణం మాత్రం కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. Seventeen centimetres into eighteen centimetres. ఇలాంటి బిట్స్ అడగడానికి ఛాన్స్ ఉంది. మనకి ఎయిటీ ఎయిటీన్ ఇంటూ సెవెంటీన్ ఇచ్చారనుకో కన్ఫ్యూజ్ అవుతాం కంపల్సరీ. సో సెవెంటీన్ ఎయిటీన్ గుర్తుంచుకోండి. ఓకేనా? కణం నిర్మాణం అనేది అది నిర్వర్తించే విధులపైన ఆధారపడుతుంది. కణం యొక్క నిర్మాణం ఏంటి అంటే అది నిర్వర్తించే విధుల మీద ఆధారపడి ఉంటుంది. జీవి పరిమాణం ఆ జీవిలో కణాల సంఖ్య మీద ఆధారపడుతుంది. ఓకేనా? జీవి యొక్క పరిమాణం ఆ జీవిలోని కణాల సంఖ్య మీద ఆధారపడుతుంది, కానీ అది నిర్వర్తించే విధుల మీద కాదు. ఇది very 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 important, ఒకసారి చూసుకోండి. ఇదండి మనకి ఎయిత్ క్లాస్లో ఉన్న మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్. ఒకసారి మీరు ఈ క్లాస్ విన్నాక మళ్ళీ ఒకసారి టెక్స్ట్ బుక్లో చెక్ చేసుకోండి. ఓకేనా?